Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు ముందుగా మీకోసం నేనైతే మంచి notification అయితే మేము ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ మనకి నవోదయ జాబ్స్, ఓకేనండి. నవోదయ జాబ్స్ సంబంధించి అయితే నవోదయ విద్యాలయాల్లో అయితే మనకి ఉద్యోగాలు అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవడానికి అయితే మనకి notification అయితే జారీ చేసిందండి. ఈ నవోదయ విద్యాలయ శ్రీమతి టీచర్స్ ఆన్ ఇక్కడ మనకి కాంట్రాక్ట్ బేసిక్ రిక్రూట్మెంట్ అని చెప్పుకోవచ్చండి. ఇది మనకి notification అయితే రీసెంట్గా అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అయితే నేను notification అయితే మేము ముందుగా తీసుకొచ్చాను. ఈ నవోదయ విద్యాలయాలు అయితే ఆన్లైన్లో అప్లై దరఖాస్తు చేసుకోవడానికి అయితే మనకి అవకాశం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది నిరుద్యోగుల కోసం చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ నవోదయ విద్యాలయ సమితి ప్రాంతీయ కార్యాలయంలో అయితే జేఎన్విఎస్లో అయితే కాంట్రాక్ట్ ప్రతిపాదికన పోస్టుల కోసం అయితే అర్హులైన భారతీయ పౌరులను అయితే మనకి ఆన్లైన్ దరఖాస్తులు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి నోటిఫికేషన్కి జవహర్లాల్ నవోదయ జవహర్ నవోదయ విద్యాలయ భారత ప్రభుత్వంలోని నవోదయ విద్యాలయ సమితి విద్య మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో అయితే మనకి residential co educational school system ద్వారా అయితే మనకి ఈ అకాడమిక్ సెషన్ పూర్తిగా అయితే కాంట్రాక్ట్ ప్రతిపాదన అయితే మనకి పీజీటీఎస్ టీజీసీ సేవల ఎంప్లాయ్మెంట్ మరియు ఎంగేజ్మెంట్ కోసం అయితే అర్హులైన అభ్యర్థులను అయితే మనకి దరఖాస్తులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఈ నోటిఫికేషన్కి మీరు ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా degree and B C A, M Com, M B A, P G, diploma, B E D, B E, B Tech గుర్తు అంటే మినిమం డిగ్రీ అయితే మీరు పూర్తి చేసి అయితే ఉండాలండి. ఓకేనండి. డిగ్రీ పూర్తి చేసి ఉంటే కనుక మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి అప్లై చేయాలనుకున్న వారికి అయితే మనకి ఎయిటీన్ టు ఫిఫ్టీ ఇయర్స్ మధ్య అయితే ఉండాలి. ఇక్కడ బీసీ వారికి అయితే మూడు సంవత్సరాలు అండ్ ఎస్సీ ఎస్టీ వారికి అయితే ఐదు సంవత్సరాలు అయితే మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, పరీక్ష అయితే ఓబీసీ వాళ్ళు కూడా జీరో ఇచ్చారండి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా జీరో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి డైరెక్ట్గా అయితే ఇక్కడ మనకి రాత పరీక్ష లేకుండా ఆధారంగా అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి మెరిట్ ఆధారంగా అయితే ఇక్కడ మనకి జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ వారికి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే జాబ్లో జరిగిన మనకి forty two thousand two fifty rupees అయితే మనకి జీతంగా అయితే చెల్లిస్తారండి. ఓకేనండి. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలంటే మీకు వెబ్సైట్ లింక్ అయితే నేను క్లియర్గా చూపిస్తాను. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలంటే మనకి ప్రారంభం తేదీ వచ్చేసి మనకి పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే అవుతుంది. రసీదు కోసం అయితే మనకు చివరి తేదీ వచ్చేసి ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఓకేనండి. ఇదైతే ఇంకా మనకి పొడిగించే అవకాశం అయితే ఉండడం అయితే జరిగింది. నేను వెబ్సైట్ లింక్ అయితే డైరెక్ట్గా మీకు అయితే చూపిస్తాను చూడండి. ఇంకా చూసుకోండి, నవోదయ విద్యాలయ శ్రీ సమితి notification ఉంది. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. ఓకేనండి. మనకి ఇక్కడ టైటిల్ అయితే ఇలా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి డైరెక్ట్గా అయితే మీరు అప్లై అయితే అడ్మిషన్ కోసం అయితే notification కోసం అయితే ఇక్కడైతే అప్లై చేసుకోవాలి. అంటే దీని మీద క్లిక్ చేస్తే కనుక మీకు డైరెక్ట్గా అయితే నవోదయ గవర్నమెంట్ సంబంధించి పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత పీడిఎఫ్లో అయితే ఫిల్ చేసుకొని మీరు పోస్ట్ ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనండి, పోస్ట్ ద్వారా అయితే అప్లై అయితే చేసుకోవాలి. మీకు దానికి సంబంధించి అయితే నేను పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ డౌన్లోడ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, దాని ద్వారా అయితే మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. Okay friends, good luck and all of you friends. Best feature best feature అని చెప్పుకుంటున్నాను నేనైతే. మీరైతే అప్లై చేసుకొని బెస్ట్ ఫీచర్ అయితే చూసుకోండి. Okay friends, good luck and all of you.